నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను. రేపు ఈ సూచక క్రియ జరుగునని యెహోవా సెలవిచ్చినట్లు నీవు చెప్పవలెను. నిర్గమకాండం 8వ అధ్యాయం 23వ వచనం. అక్కడ ఫరో ప్రజలున్నారు, ప్రభు ప్రజలున్నారు. వాళ్లంతా ఒకే ప్రాంతంలో కలిసి ఉన్నట్టుగా కనిపించవచ్చు, కాని వారి మధ్యలో ఒక విభజన రేఖ ఉంది. ప్రభువు దాన్ని స్పష్టం చేశాడు. అందరికీ ఒకేలా ఎప్పుడూ ఒక్క సంఘటన కూడా జరగలేదు. ఈ లోక ప్రజలకు యెహోవా తనకు ఇష్టులుగా ఏర్పాటు చేసుకున్న ప్రజలకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఇదే కార్యం తీర్పు దినాన జరగవచ్చు. అప్పుడు ప్రభువు తన పరిశుద్ధులకు నివాసంగా ఉంటాడు. విశ్వాసులు ప్రభువును తమ రక్షకునిగా చేసుకుని పాపాలు విడిచిపెట్టినప్పుడు ఇది మరీ స్పష్టంగా గుర్తించబడుతుంది. అవిశ్వాసులైతే ఇంకా శిక్షావిధిలోనే ఉంటారు. విశ్వాసులు తమ జీవితాలను ప్రభువుకు సమర్పించిన ఆ క్షణం నుండి వారు ప్రత్యేక జనాంగంగా ఉంటారు. నూతన క్రమశిక్షణ క్రిందకు వస్తారు. నూతన ఆశీర్వాదాలు అనుభవిస్తారు. ఐగుప్తీయులను వారి గృహాలను పాడుచేసి బాధించిన పేళ్లు, ఈగలు, మిడతలు లాంటి దుష్టక్రియల నుండి విశ్వాసుల గృహాలు, కుటుంబాలు కాపాడబడతాయి. కామ వికారపు కాలుష్యాల నుండి వారు కాపాడబడతారు. చింత, విచారం అనే విషపురుగుల కాటు వారికి తగలకుండా కాపాడబడతారు. వేషధారణ వలన కలిగే దుర్నీతి నుండి, ద్వేషం ద్వారా కలిగే క్రూర హింసల నుండి వారు రక్షించబడతారు. ఈ ద్వేషం ఎన్నో కుటుంబాలను మృంగివేసింది. శ్రమల్లో నలిగిపోయిన విశ్వాసి ఆందోళన చెందక ప్రశాంతంగా ఉండు. నువ్వు శ్రమలు అనుభవిస్తున్నప్పటికీ అంతకంటే భయంకరమైన ఐగుప్తు తెగుళ్ల నుండి కాపాడబడ్డావని సంతోషించు. ఆ తెగుళ్లు ఈ లోకాధికారి సేవకుల గృహాలను, హృదయాలను పాడుచేస్తాయి. వారికి నీకు మధ్య ప్రభువు విభజన రేఖ ఉంచాడు. దాన్ని జాగ్రత్తగా గమనించు. నీ ఆత్మలోనూ, నీ లక్ష్యంలోనూ, నీ స్వభావంలోనూ, నీ సహవాసంలోనూ ఆ విభజన రేఖను దాటి వెళ్లిపోకుండా ఉండేటట్లు చూచుకో.